నందికొట్కూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వదిలేసి వెళ్లిన గుర్తు తెలియని మహిళ ఆడపిల్ల పుట్టడమే నేరమనే భావంతో కసాయి తల్లి ఆసుపత్రిలో ఒంటరిగా వదిలేసి వెళ్లడం నందికొట్కూరులో సంచలనమైంది. నంద్యాల జిల్లా నందికొట్కూరు ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో గుర్తు తెలియని మహిళ నిన్న రాత్రి పుట్టిన ఆడబిడ్డను ఆసుపత్రిలో వదిలేసి వెళ్లడంతో ఆసుపత్రికి వచ్చిన పేషెంట్లను గమనించిన డాక్టర్ చెప్పడంతో వెంటనే వైద్యం ప్రారంభించారు. ఆ చిన్న పాప క్రమంలో ఉండడంతో ఐసీయూలో పెట్టి సలైన్ బాటిల్ ఎక్కించి వైద్యం చేస్తున్నారు డాక్టర్. పాపను వదిలేసి వెళ్లిన వారిని గుర్తించడానికి సీసీ కెమెరాలు ఉన్నాయని, వాటిని త్వరలో ఛేదిస్తామని ఆయన తెలిపారు. ఈ చిన్న పాపను ఐసీడీఎస్ అధికారులకు పోలీసులు అప్పచెప్పారు.
ఒక ప్రాణ జీవం పోచిరి, ఒక ప్రాణానికి జీవం పోచిరి.
మా పని అది కదా నాకు.
ఒక నాలుగు తాపుతుంది, ఏమైనా తాపండి.
తాపేసినాము. నువ్వు ఇప్పుడు వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు.
లాంగ్ అయితే కనపడదు.
ఏం చెప్పమంటారు చెప్పండి?
మీకు ఎట్లా ఈ బేబీ ఎక్కడ వచ్చిందో అది చెప్పండి. ఏం జరిగిందంటే మీరు
11 చెప్తా. జరిగింది చెప్పమంటే చెప్తా.
జరిగినదే.
11 సీసీ కెమెరా చెక్ చేసిన దాని ప్రకారం 11:55కు వదిలేసినట్టుగా నాకు తెలుసు. నేను 12:05 నుంచి 12:10 మధ్యలో వచ్చి పోస్ట్నేటల్ వార్డులో చూశాను బేబీని. చూసి చల్లగా ఉంది, కిలో కూడా లేదు అనుకొని నేను అప్రాక్సిమేట్లీ వచ్చి వార్మర్ స్టార్ట్ చేసి మా సూపరింటెండెంట్ అయిన జక్కి గారికి తెలియజేయడం అయింది. ఇమీడియట్గా సార్ స్పందించి వచ్చి ఐవీ లైన్, తన బ్లడ్ టెస్ట్లు, హెల్త్ టోటల్గా చెక్ చేసి బేబీని ఐసిడిఎస్ వాళ్ళకి, పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేసి ఐసిడిఎస్ వాళ్ళని పిలిపించడం జరిగింది. తర్వాత కార్యక్రమాలు ప్రొసీజర్ యాజ్ పర్ ప్రోటోకాల్ చేస్తారు.
Okay madam.
Day one baby బయట ఉన్నాడమ్మా. మీకు చెప్పి వీళ్ళకు చెప్పి.
తీస్తుంది మీ దాంట్లో తీస్తుంది.
బతుకుతుందిలే.
మా సలీమా.